ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఈ దేహమందలి పురుషుడు జీవుడు సాక్షాత్ పరమాత్మయే అని వచించుచున్నారు. ఇరవై మూడవ శ్లోకము. ఉపద్రష్టానుమంతా చ భర్త భోక్త మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః. పురుషుడు ఆత్మ ఈ శరీరముందున్నప్పటికీ శరీరము కంటే వేరైన వాడును, సాక్షిభూతుడును, అను అనుమతించువాడును, భరించువాడును, అనుభవించువాడును, పరమేశ్వరుడును, గొప్ప ప్రభువు, నియామకుడును పరమాత్మయు అని చెప్పబడుచున్నాడు. వ్యాఖ్య. ఉపద్రష్ట అనగా యజ్ఞమునందు ఉపద్రష్ట అనువాడు సాక్షిమాత్రుడుగా నుండును. అట్టి ఆత్మ శరీరమందున్నను పరహ శరీరము కంటే వేరుగా పరముగా నున్నవాడై దేహేంద్రియాదులకు సాక్షిగా వెలియుచున్నాడు. కావున జీవుడు తాను వాస్తవముగా అట్టి పరమాత్మ స్వరూపుడే అనియు దేహేంద్రియాదులు కాదనియు లెస్సగా భావన చేయవలెను. మహేశ్వర పరమాత్మ దేహేస్మిన్ అని చెప్పిన చెప్పబడినందువలన జగన్నాథుడైన పరమేశ్వరుడు పరమాత్మ ఈ దేహమందే వర్తించుచున్నాడని స్పష్టమగుచున్నది. ఈ ప్రకారముగా భగవానుడు జీవునకు అతి సమీపముగా ఉండుట వలన ప్రశ్ ప్రయత్నముచే సులభముగా పొందగలడు. వారికై దూరదూరములందు ప్రయాసపడి వెతకనక్కర్లేదు. మరియు శిక్షించువాడు శాసించువాడు ఈశ్వరుడు చెంతనే ఉండుట వలన పాపులు ఈ విషయమును గమనించి పాపకృత్యములు ఏవియు చేయను చేయనుండవలను చేయకనుండవలను. పరహ అని చెప్పుట వలన ఆత్మదేహముతో ఉపాధితో సంబంధము లేక దానికి పరముగా వేరుగా అతీతముగా ఉన్నదని తెలియచున్నది. పరః పురుష అను పదములకు పరపురుషుడు పరమాత్మ అనియు అర్థం చెప్పవచ్చును. ప్రశ్న: పరమాత్మ ఎట్టివాడు? ఉత్తరము: శరీరమందున్నను శరీరము కంటే వేరుగానున్నవాడును, సాక్షిభూతుడును, అనుమతించువాడును, భరించువాడును, అనుభవించువాడును, గొప్ప నియామకుడును, పరమేశ్వరుడును అయి ఉన్నాడు. ఈ ప్రకారముగా ప్రకృతి పురుషులను గూర్చి ఎరుంగుట వలన కలుగు ఫలితమును వచించుచున్నారు. ఇరవై నాలుగవ శ్లోకము. య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోపి జాయతే. ఎవడు ఈ ప్రకారముగా పురుషుని ఆత్మను గుణములతో కూడిన ప్రకృతిని తెలుసుకొనుచున్నాడో అతడు ఏ విధముగానున్నప్పటికీ మరల జన్మింపడు. వ్యాఖ్య: మరల జన్మమునందు పొందుట కొండుటకు అనగా మోక్షప్రాప్తికి ఉపాయమేమియో ఇచట సెలవిచ్చుచున్నారు. పురుషుడు ఆత్మ ఎట్టివాడు, ప్రకృతి ఎట్టిది అను ఈ ప్రకారముగా ఆత్మానాత్మ విచారణ ప సమర్థుడైన ఉండు మనుజుడు దృక్ దృశ్యములను బాగుగా వివేచించి చూడగలడు. కాబట్టి అట్టి విచారణాశీలుడు త్రిగుణాత్మకమై బంధుజనకమై బంధజనకమై దుఃఖప్రదమైనట్టి ప్రకృతిని ఆశ్రయింపక గుణరహితమై బంధ విచిత్ బంధచిత్తమై పరమానంద రూపమైనట్టి పురుషునే ఆత్మనే ఆశ్రయించును. కావున అతడిక జన్మింపడు, ముక్తుడే అగును. ఏలయనగా ప్రకృతి పురుషుల జ్ఞానము కలవాడు అనాత్మను అనగా దృశ్యమును ప్రకృతిని తనకంటే పురుషుని కంటే వేరుగా చూచుచు అద్దానితో సంగము కలియిక లేకుండును. కనుకనే అట్టివాడు ముక్తుడై మరల జన్మింపడని వచింపబడినది. సర్వథా వర్తమానోపి అనగా అట్టివాడు ఎట్లున్నప్పటికీ అని చెప్పుటచే సమాధినిష్ఠుడై ఉన్నను లేక లోకమున ప్ర ప్రజోపకార కార్యములను చేయవచ్చున్నను బ్రహ్మచర్యాది రూపమగు ఏ ఆశ్రమనందున్నను మరల జన్మింపడని భావము. అతడెట్లు వర్తించినను సర్వదా ముక్తుడే అగును. అయితే ఎట్లు వర్తించినను అనుదానికి అర్థము నిషిద్ధాచరణ కలిగియుండున ఉండినప్పటికీ అని ఎవరునూ భావింపరాదు. ఏలైనగా నిషిద్ధాచరణ కలవాడు ఆత్మానాత్మ వివేకి ఎన్నటికీ కానేరడు. మరియు వివేకి అగువాడు నిషిద్ధ కృత్యములు ఎన్నటికీ చేయను చెయ్యడు. కావున ఇట్టి వాక్యముల అర్థమును గ్రహించుటయందు బహుజాగరూకులై ఉండవలెను. ప్రశ్న: ప్రకృతి పురుషులను గూర్చిన జ్ఞానము గలియున్నచో ఫలితమేమి? ఉత్తరము: అట్టి జ్ఞానము కలవాడు ఏ ప్రకారముగా వర్తించుచున్నను జన్మరాహిత్యమును పొందును, అతడు మరలా జన్మింపడు. వారి వారి సంస్కారములను అనుసరించి జనులు పెక్కు మార్గముల ద్వారా పరమాత్మను సాక్షాత్కరించుకొని ముక్తులగుచున్నారని రెండు శ్లోకములలో తెలియచేయుచున్నారు. ఇరవై ఐదవ శ్లోకము. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మన అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. ఆత్మను ప్రత్యేగాత్మను లేక పరమాత్మను కొందరు శుద్ధమగు మనస్సుచే ధ్యానయోగము ద్వారా తన యందు గాంచుచున్నారు, సాక్షాత్కరించుకొనుచున్నారు. అట్లే మరికొందరు సాంఖ్యయోగము చేతను, ఇంకా కొందరు కర్మయోగము చేతను చూచుచున్నారు, అనుభూతమనర్చుకొనుచున్నారు.
వ్యాఖ్య: జనులు వారి వారి అంతఃకరణమును అనుసరించి భిన్న భిన్న సంస్కారములు కలిగి కలిగియుందురు. అట్టి సంస్కారములకు అనుగుణ్యముగా వారు భగవంతుని కూడా ప్రయత్నించుచుదురు ప్రయత్నించుచుందురు. కొందరు ధ్యానమందు, కొందరు భక్తియందు, కొందరు జ్ఞానమందు, కొందరు కర్మయందు ఇష్టము కలిగియుందురు. ఏ మార్గమును అనుసరించినను శుద్ధ చిత్తముతో కూడి ప్రయత్నించిన ఎడల భగవానుని సాక్షాత్కరింపగలరని ఇచట వచింపబడినది. అన్నియూ ఒకే లక్ష్యమును స్పందింపజేయగలుగుట వలన అన్ని మార్గములను సమానములుగా అని అగును. వారి వారి మనస్తత్వమును అనుసరించి ఆయా మార్గములను అనుసరించుటకు సర్వులు స్వతంత్రులై ఉన్నారని ఈ శ్లోకము ద్వారా మరియు రాబో శ్లోకముల ద్వారా స్పష్టము చేయబడినది. ఇచట ధ్యానయోగము, సాంఖ్యయోగము, జ్ఞానయోగము, కర్మయోగము అను మూడు యోగములు చెప్పబడినవి. భక్తి యోగము, ధ్యానయోగములు అంతర్భూతమై ఉండుటచే ఇచ్చట ప్రత్యేకంగా చెప్పలేదు. పశ్యంతి చూచుచున్నారు అని చెప్పుట వలన భగవంతుడు ఒక పరోక్ష వస్తువు కాదని, ప్రత్యక్షముగా జనులు అతనిని గాంచగలరనియు అనుభూతమనర్చుకొనగలరనియు విదితమగుచున్నది. కావున ఇక దైవప్రాప్తి విషయమై జనులు సందేహింపనవసరము లేదు. మరియు దేవుడు నాడా లేడా అను సంశయమునకును ఇక తావు లేదు. ఏలయనిన నీవు దేవుని చూడగలవు, మహాత్ములు ధ్యానాదులచే ఆ ప్రకారముగా చూచుచున్నారు అని శ్రీకృష్ణమూర్తి అసందిగ్ధముగా చెప్పివైచిరి. ఆత్మని తనయందే అని పేర్కొనుట వలన పరమాత్మ ఎచటనో కాదు, తనయందే పొందబడి ఉన్నారని వ్యక్తమగుచున్నది. దీనిని భగవంతుని అతి సమీపత్వము వెల్లడియగుచున్నది. తన హృదయమునందే పరమాత్మ కలడని చెప్పుటచే అతనికై ఇతరత్ర వెతక యత్నములను క్రమముగా తగ్గించుకొని మనుజుడు హృదయ సంశోధనమునకై గడంగవలసి ఉండును. మరియు ఆత్మనా అని వచించుటచే ఏ మార్గము అనుసరించినను శుద్ధచిత్తము ఒకటియే తన యందున్న ఆత్మరూపమును పొందుటకై ఏకైక సాధనమని గ్రహించవలెను. అది ఒకటియే మోక్షద్వారమును తెరచుటకు తాళపు చెవి అయి ఉన్నది. కావున మోక్ష సాధనము వారి వారి చేతుల్లోనే ఉన్నది. తన మనస్సును తాము శుద్ధి చేసుకొని సంస్కరించుకొని పరమాత్మ వైపునకు అగ్రసరులు కా అగుటయే ముక్తి సాధనము. సామాన్యముగా కొందరు కర్మయోగమును తక్కువగాను జ్ఞానయోగమును అధికముగాను చెప్పుకొనుచుందురు. కానీ భగవంతుడు ఇచ్చట కర్మయోగమునకు జ్ఞానయోగములతో జ్ఞాన ధ్యానయోగములతో సమాన స్థాయి నొసంగి గౌరవించిరి. ఏలయనిన నిష్కామ కర్మయోగము చిత్తశుద్ధి ద్వారా జ్ఞాన జ్ఞానావిర్భావమునకు హేతుభూతమై జ్ఞానయోగ ఫలమగు భగ భగవత్ సాక్షాత్కారమును కలుగచేయుచున్నది. జనులు పరమాత్మను ఎచట సాక్షాత్కరించుకొనగలరు? ఉత్తరము: తమ హృదయముందే. ప్రశ్న: దేని ద్వారా? ఉత్తరము: శుద్ధ మనస్సు ద్వారా. ప్రశ్న: ఏ ప్రకారముగా? ఉత్తరము: కొందరు ధ్యానయోగమును అనుసరించి, కొందరు సాంఖ్యయోగము అనగా జ్ఞానయోగమును అనుసరించి, మరికొందరు కర్మయోగమును అనుసరించి పరమాత్మను సాక్షాత్కరించుకొనగలరు.